హలో అండి, ఎప్పుడు kakarakaya వేపుడు ఒకేలా కాకుండా kakarakaya ullikaram అనేది ఇలా చేయండి, చాలా బాగుంటుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు తినే కొద్ది తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమంటారు kakarakaya ullikaram ఇలా చేస్తే అంత బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. 300 గ్రాములు చిన్నగా ఉన్నటువంటి కాకరకాయలు తీసుకుని చక్కగా కడిగిన తర్వాత పైన కొద్దిగా ఇలా చెక్కేసుకోవాలండి. చేదనేది కాస్త తగ్గుతుందన్నమాట, మరి ఎక్కువగా కాదు, పై పైన ఇలా చెక్కుకుంటే సరిపోతుంది. ఇలా చెక్కిన తర్వాత ముందు కొద్దిగా మనం కట్ చేసుకుని గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో సన్నగా పొడవుగా అలా కట్ చేసుకోవాలి ఈ కాకరకాయని. ఇలా కట్ చేసుకున్న తర్వాత ముదురుగా ఉన్న కాకరకాయలు అయితే లోపల ఉన్నటువంటి గింజల్ని తీసేసుకోవాలి. లేతకుంటే అవసరం లేదండి, అలానే వేసేసుకోవచ్చు. నేను ముదురుగా ఉందని గింజల్ని తీసేసాను అనమాట. అన్నీ ఇలా కట్ చేసేసుకున్న మనం ఇలా ప్లేట్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం వీటిని ఒక గిన్నెలో వేసుకుని మనం వీటికి సరిపడంత సాల్ట్ వేసుకుని ఈ సాల్ట్ అన్నది kakarakaya లోపల వరకే పట్టేలా చేత్తోనే ఇలా కలుపుకోవాలి. చక్కగా చేదు తగ్గి టేస్ట్ చాలా బాగుంటుంది ఉల్లికారంలో. ఇలా చేతితో బాగా కలుపుకోవాలండి, లోపల కూడా సాల్ట్ బాగా పట్టేలా కలుపుకుని వీటిని ఒక అరగంట పాటు పక్కన పెట్టేయాలి. అరగంట తర్వాత చూడండి, కాకరకాయల నుంచి మనకు వాటర్ అనేది బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం fry చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని బాగా వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె కూడా బాగా వేడైంది అనగానే మనం ఇందాక సాల్ట్లు చక్కగా వేసి నానబెట్టుకున్నాం కదా కాకరకాయలు, అవన్నీ కూడా వేసుకుని ఒకసారి ఈ విధంగా చూడండి వేపుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపు కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి. kakarakaya ఉల్లికారంలో ఈ kakarakaya అన్నది ఎంత బాగా వేగితే మనకి ullikaram అన్నది అంత రుచిగా ఉంటుంది. మీరు సరిగ్గా వేపుకోకపోతే పచ్చి పచ్చిగా చేదుగా ఉంటుందన్నమాట. అందుకే చక్కగా సమానంగా అన్ని వైపులు బాగా వేగేటట్టుగా చూడండి ఈ విధంగా వేయించుకోవాలి. బాగా వేయించుకుంటేనే ullikaram అనేది రుచిగా ఉంటుందన్నమాట. ఇలా బాగా వేగిన కాకరకాయలు అన్నీ కూడా తీసేసుకుని మనం ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ విధంగా మనకు ఆయిల్ మిగిలే ఉంది, అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ullikaram కోసం అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ రెండు కూడా చూడండి ఈ విధంగా మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక 10 వరకు ఎండుమిర్చి అనేది వేసుకోవాలి. మీరు కారం ఎంత తింటారో దాని ప్రకారంగా. ఇలా ఎండుమిర్చి కూడా వేసుకుని ఎండుమిర్చి కాస్త వేగిన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. 2 చాలండి, ఎక్కువగా అవసరం లేదు. ఇలా 2 కట్ చేసుకుని వేయించుకునేటప్పుడే కొద్దిగా సాల్ట్ అనేది వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు చాలా త్వరగా మగ్గిపోతాయి. ఇలా కాస్త సాల్ట్ వేసిన తర్వాత చూడండి ఈ విధంగా కలుపుకుని ఉల్లిపాయ ముక్కలు మనం మగ్గించుకోవాలి. ఎక్కువ fry అవసరం లేదండి, మగ్గితే సరిపోతుంది. తర్వాత ఒక 7 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి పెద్ద సైజు వెల్లుల్లిపాయ నేను తీసుకున్నది, అందుకే 7 మాత్రమే వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇలా చింతపండు కూడా వేసుకుని అన్నీ కూడా చక్కగా బాగా వేగేలాగా వేయించుకోవాలన్నమాట. చూడండి చింతపండు వేసిన తర్వాత కాస్త మెత్తగా అయ్యింది అనగానే మనం వెంటనే తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి.
ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఎండుమిర్చి కారం అన్నది మనకు సరిపోదు, కొద్ది కారం కూడా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా మెత్తగా పేస్ట్గా చేసుకోవాలి ullikaram అన్నది. ఇప్పుడు మనం ullikaram కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడాక కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు బాగా వేగింది అనగానే మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్నట్టు ullikaram కూడా వేసుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా పోసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మొదటిగా ఈ ఉల్లికారాన్ని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా 2 నిమిషాలు వేగిన తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్నటువంటి కాకరకాయలన్నీ కూడా వేసేసుకుని కాకరకాయకి చక్కగా ఈ ullikaram మొత్తం పట్టేలా ఈ విధంగా కలుపుకుని మనం పచ్చిదనం పోయేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. నేను కొద్దిగా సాల్ట్ అనేది వేస్తున్నానండి. సాల్ట్ తగ్గిందన్నమాట, అందుకని కొద్దిగా సాల్ట్ అనేది ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. మీరు చూసుకుని యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత పచ్చిదనం పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. ఎప్పుడైతే మనకు ఆయిల్ ఇలా పైకి తేలుతుందో మనకి ullikaram, kakarakaya ullikaram అన్నది తయారైపోయినట్లే. చూడండి, కలర్ చేంజ్ అయ్యి మనకి ఆయిల్ ఇలా పైకి తేలింది కదా, వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా వేయించుకుంటే చేదు వచ్చేస్తుంది. ఆయిల్ ఇలా పైకి తేలితే వెంటనే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలో ఈ ullikaram వేసుకుని తినండి, చాలా బాగుంటుందండి రుచిగా. చూడండి, kakarakaya మొత్తాన్ని కూడా ఎలా కారం పట్టి ఎంత బాగా వేగాయో. తినే కొలది ఇంకా తినాలనిపిస్తుందండి. చిన్న పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారు ఇలా చేస్తే ఉల్లికారాన్ని. మీరు వేడి వేడి అన్నంలో ఇలా వేసుకుని తింటే తింటూనే ఉంటారండి, అంత బాగుంటుంది kakarakaya ullikaram అయితే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.